నమస్తే. ఈరోజు మన స్టూడియోలో ఒక స్పెషల్ గెస్ట్ ఉన్నారు. Spiritual guru and life coach Sridhar గారు మనతో ఉన్నారు. సో ప్రేమ వైఫల్యాలను తట్టుకొని జీవితంలో మళ్ళీ ఎలా బౌన్స్ బ్యాక్ అవ్వాలి అనే దానిపై ఒకసారి మన సార్తో మాట్లాడేద్దాం. నమస్కారం సార్.
శ్రీ గురుభ్యో నమః.
సార్, ప్రజెంట్ యూత్ చూస్తున్నాం, ప్రేమ అంటున్నారు. సో Love Failure అవగానే చాలా వరకు డిప్రెషన్లోకి వెళ్ళిపోయి సూసైడ్ల వరకు కూడా చేసుకుంటున్నారు. సో ఈ ప్రేమ వైఫల్యాలను తట్టుకొని సో మళ్ళీ వాళ్ళ జీవితాల్లో వాళ్ళ కంబ్యాక్ ఇచ్చుకోవడం ఎలా అంటారు? ఓవరాల్గా ఆ కంబ్యాక్ ఇవ్వాలంటే మైండ్ సెట్ అనేది చాలా స్ట్రాంగ్గా ఉండాలి. అది ఎలా డెవలప్ చేసుకోవాలి, మళ్ళీ ఎలా బౌన్స్ బ్యాక్ అవ్వాలి, మీ మాటలో తెలియచేయండి.
సో యాక్చువల్గా మనకి ఈ ప్రేమ విషయానికి వస్తే కనుక ప్రేమ వైఫల్యాలు అసలు ఫస్ట్ కేసులో ఎందుకు అవుతున్నాయి? సో దీన్ని మనం కొంచెం పరిశీలిస్తే మనకి ఇక్కడ చాలా విషయాలు బయటపడతాయి. ఒకటి ల్యాక్ ఆఫ్ కమ్యూనికేషన్, ఇంకొకటి ల్యాక్ ఆఫ్ అఫెక్షన్. అంటే కొంతమంది ఉంటారు, వాళ్ళకి అఫెక్షన్ లోపల ఉంటుంది కానీ చూపించరు, బయటికి చూపించరు, ఎక్స్ప్రెస్ చేయడం రాదు.
కొంతమందికి ఎక్స్ప్రెస్ చేయడం రాదు,
ఇంకొక బ్యాచ్ ఉంటుంది అవుట్ ఆఫ్ ఫియర్, వాళ్ళు చూపించరు అనమాట. అంటే చూపిస్తే మళ్ళీ ఎక్కడ ఇదైపోతామో, అది ఏంటంటే lack of fear in the sense, అది ఇన్ ఏ వే అది ఈగోయిస్టిక్ మెంటాలిటీ కూడా,
కొంతమంది ఓవర్గా చూపించి ఇబ్బంది పెట్టేస్తూ ఉంటారు.
అది పర్సివ్నెస్, అది కూడా ఒక కారణమే. పర్సివ్నెస్ ఉంటుంది. కొంతమందికి ఏంటంటే అఫెక్షన్ చూపిస్తే నేను తక్కువ అయిపోతానేమో అనే ఒక ఈగో నుంచి అఫెక్షన్ చూపించరు, అవుట్ ఆఫ్ ఫియర్ నుంచి చూపించరు. కొంతమంది వాళ్ళకి ఉంటుంది కానీ ఏం చేస్తాం, ఏం చేయలేం, ఆ కమ్యూనికేషన్ గ్యాప్ వస్తుంది, అంటే ఎక్స్ప్రెస్ చేయలేకపోతూ ఉంటారు. వాళ్ళ స్టైల్ వాళ్ళు ఎక్స్ప్రెస్ చేస్తుంటారు కానీ అది అవతల వాళ్ళకి రీచ్ అవ్వదు, అది ఒక కారణం అవుతుంది. ఈ రెండు ఇవి కాకుండా ఈ ముఖ్యంగా ప్రేమ వైఫల్యాలు ఎక్కువ ఎక్కడ అవుతాయి అంటే ల్యాక్ ఆఫ్ దాని ట్రస్ట్ అని చెప్పచ్చు, or lack of faith on the loved ones. So faith అనే దగ్గర, ట్రస్ట్ అనే దగ్గర చాలామంది నేను ఇప్పటిదాకా చూసిన వాళ్ళలో ఎక్కువ శాతం ఇక్కడే పోయారు. తర్వాత సెకండ్ది కమ్యూనికేషన్ అనుకోండి, బట్ ల్యాక్ ఆఫ్ ట్రస్ట్ పోయిందా మిగతా అన్నీ పోతాయి, ఇంకేం ఉండవు. ఈ రెండు ఒక కాజ్ అయితే, ఇంకొంతమంది ఎక్కువ బ్రేకప్స్ అవ్వడానికి కారణం ఏంటంటే పొసెసివ్నెస్, ఓవర్ పొసెసివ్నెస్. అంటే రాత్రి పదవుతుంది, ఎవరితో మాట్లాడుతున్నారు, ఎక్కడికి వెళ్ళావు, ఏం చేస్తున్నావు, ఇవన్నీ పదే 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 ఒకసారి అడగచ్చు, రెండుసార్లు అడగచ్చు, పదే పదే రోజు అదే పాట పాడతా అంటే పాట పాడినట్టు చికాకు వస్తుంది అవతల వాళ్ళకి. చికాకు వచ్చి ఏంటి నా లైఫ్ నా ఇష్టం కదా, మధ్యలో వీళ్ళేంటి, ఏ ఈ నస ఎక్కువైపోయింది అంటే అదొక్కటే కాదు, ఇక్కడ వాళ్ళలో రెండు యాంగిల్స్ ఉంటాయండి. ఒకటి ఇది వస్తుంది, అట్ the same time ఆ పొసెసివ్నెస్ని ఎంజాయ్ చేసే టైప్ ఒక ఒక టైప్ ఉన్నారు, పొసెసివ్నెస్ని ఎంజాయ్ చేసే చేయని వాళ్ళ టైపు ఒకటి ఉన్నారు. కొంతమంది అది కోరుకుంటారు, కొంతమంది అది కోరుకోరు. ఎవరైతే పొసెసివ్నెస్ని కోరుకుంటున్నారో you have to remember, వాళ్ళు కూడా మీ పట్ల పొసెసివ్నెస్గానే ఉంటారు. కొంతమంది ఏంటంటే పొసెసివ్గా ఉంటారు, అవతల వాళ్ళు పొసెసివ్గా ఉన్నారు అనుకో మన మీద నచ్చదు, పడదు, ఇట్లా ఉండకూడదు అంటారు. బట్ వాళ్ళు వాళ్ళకేమో పొసెసివ్నెస్ కావాలి, వీళ్ళకేమో పొసెసివ్నెస్ వద్దు. అది ఎట్లా కుదురుతుంది? సో కొంతమంది దాన్ని ఎక్స్పెక్ట్ చేస్తారు. ఎక్స్పెక్ట్ చేసేవాడు ఖచ్చితంగా నీ నుంచి అదే ఎక్స్పెక్ట్ చేస్తాడు. వాళ్ళు కూడా మీ పట్ల పాజిటివ్గానే ఉంటారు. సో అది ఒక కేస్. సో ఈ యొక్క ప్రేమ వైఫల్యాలు ఈ వీటి వల్ల ఎక్కువ అవ్వడానికి ఛాన్సెస్ ఉంటాయి. కొంతమంది ఉంటారు ఈ ప్రేమ వైఫల్యాలు అయిపోయి ఇంకేదో ఒక డార్క్ రూమ్లోకి వెళ్ళిపోయి అటు ఇటు తిరుక్కుంటూ ఓ దేవదాస్ అవతారంలో ఎత్తి ఇలా ఉంటారు. అలాంటి వాళ్ళు ఏంటంటే ఇంకా ప్రేమ పోతే అన్నీ పోయినట్టేనా? ప్రేమ లేకపోతే ఇంక నువ్వు లేవా? అంటే నీకు ప్రేమ అనేది నువ్వు పక్కన నీకు ఆపోజిట్ జెండర్ నుంచి మాత్రమే దక్కుతుందా? ఇంకా ఎక్కడ దక్కదా? ఇంట్లో వాళ్ళు లేరా? ఫ్రెండ్స్ లేరా? బంధుమిత్రులు లేరా? లేదు నువ్వు ఇష్టపడని సబ్జెక్ట్ లేదా? లేదంటే స్పోర్ట్స్ లేదా? ఇంకేం లేవు, ఎన్ని ఉన్నాయి. ఒక్కరితో పోతే ఇంక పోయినట్టే, లైఫ్ మొత్తం పోయినట్టేనా? మొత్తం పోయి తాగుడుకు వాటికి వీటికి అలవాటు పడి ఇంకా వద్దు అని చెప్పి ఏదో ఇంకా అదేంటి వైరాగ్యం వచ్చిన మునిలాగా తయారైపోయి అట్లా వెళ్తూ ఉంటారు. So that is not the right way. So ప్రేమ వైఫల్యాలకు వెళ్ళిపోయి ఇంకా ఎంత అయిపోయిందని చెప్పి సూసైడ్ మెంటాలిటీలోకి వెళ్ళడం, లైఫ్ని అంతా పోగొట్టుకోవడం, ఇదంతా కూడా వరస్ట్ బిహేవియర్ అది. ఇంకా సూసైడ్ మెంటాలిటీలోకి వెళ్ళిన వాళ్ళు ఏంటంటే ఇంకా వాడు తప్ప ఇంకా ఎవడు లేడు, ఆమె తప్ప ఇంకా ఎవరు లేదని. ఏం లేదు, ఇదేం లోకం ఇది. ఈడ మేము ఒక పది మందిలో కూర్చోబెట్టి మిమ్మల్ని ఐదు మందిలో కూర్చోబెట్టి వీళ్ళల్లోనే సెలెక్ట్ చేసుకోమని చెప్పారా మీకు? లేదు కదా. ఎంతమంది ఉన్నారు. ఇప్పుడు మీకు ఇంకొకటి తెలీదు, బ్రేకప్స్ అయి ఉంటారు కదా, లే ప్రేమ వైఫల్యాలు అయి ఉంటాయి కదా. వైఫల్యం అయిన తర్వాత వాళ్ళ లైఫ్లో ఏం జరిగిందో ఒకసారి ముందరికెళ్ళి చూడండి మీరు. వాడు ఫస్ట్ బ్రేకప్ కానీ లేదా రెండు మూడు బ్రేకప్లు అయ్యాయి అనుకుందాం, he will become very matured. వాడు ఏ విధంగా చా సైకలాజికల్గా రిలేషన్షిప్ వైజ్గా he will become very matured. వాడికి ఫ్యూచర్లో మ్యారేజ్ అయింది అనుకోండి, లేదా ఆ వ్యక్తికి లేడీస్ కానీ జెంట్స్ కానీ వాళ్ళు చేసే వాళ్ళ యొక్క బిహేవియర్ కానీ వాళ్ళు చూపించే యాటిట్యూడ్ కానీ they will become so matured. So ప్రేమ వైఫల్యాలు అనేవి అదొక నెగిటివ్, అది కాకూడదు మా జీవితంలో, మా మాది ఫస్ట్ లవ్ సక్సెస్ లవ్ అంటే that is in a way that is not the right thing. ప్రేమ వైఫల్యాలు అయ్యి దాని తర్వాత ఏదో ఒక దాంట్లో సక్సెస్ అయి ఉంటాడు కదా, వాడికి లైఫ్ అంటే ఏంటో తెలుస్తుంది, వాడికి నిజమైన ప్రేమ అంటే ఏంటో వాడికి తెలుస్తుంది. ఎందుకంటే ప్రేమ వైఫల్యాలు అనే is nothing but it is a lesson, lesson to be learnt. నువ్వు అది నేర్చుకోలేదు, నీలో యాటిట్యూడ్ లేదు, ఇది ఫెయిల్యూర్ అయింది, నేర్చుకో, తప్పేముంది, మళ్ళీ నీకు ఆ లెసన్ వచ్చింది కదా. So that lesson will protect you like anything in your life. So ప్రేమ వైఫల్యాలు అనేది in a way it is the best thing best thing that has happen to you. అది అందరికి కాదు, అందరు ఏం లవ్ మ్యారేజ్ చేసుకోరు కదా, అందరికి ఏం లవర్స్ ఉంటారు కదా. సో ప్రేమ వైఫల్యాలు అనేది ఒక జీవి ఒక వ్యక్తి జీవితంలో అది వ్యక్తిగతం అవ్వచ్చు, పర్సనలే, బట్ It has become a very good lesson. ఫ్యూచర్లో మళ్ళీ మీరు ఈ ఆ రోజు నాకు ఈ విధంగా జరిగింది కాబట్టి నేను ఈ విధంగా ఉన్నాను అని చెప్పుకునే రోజు ఖచ్చితంగా ఒకటి వస్తుంది. దానివల్ల మీరు కృతజ్ఞత పొందే రోజు తప్పకుండా మీ లైఫ్లో వస్తుంది. కాబట్టి ప్రేమ వైఫల్యాల దగ్గర మీరు ఎవ్వరూ ఆగిపోవద్దు. ప్రేమ వైఫల్యాలు అనేవి it is just a part of life, not the life. Okay. So apart from this, ఈ ప్రేమ వైఫల్యాలలో కూడా ఏంటంటే ఇంకొక one of the main reason ఏంటంటే హీటెడ్ ఆర్గ్యుమెంట్స్. అంటే ఈ హీటెడ్ ఆర్గ్యుమెంట్స్ అనేవి పక్కన ఎక్కడో జరుగుతాయి, వాళ్ళ ఆఫీస్లోనే జరుగుతాయి, కొలీగ్స్తోనే జరుగుతాయి, ఫ్రెండ్స్తోనే జరుగుతూ ఉంటాయి. సో అవి తీసుకొని వస్తారు, క్యారీ ఫార్వర్డ్ అవుతూ ఉంటాయి మైండ్లో బగ బగ బగ. ఎందుకంటే అందరి దగ్గర అనలేం కదా, ఆఫీస్లోకి వెళ్ళి నేను వెళ్ళి బాస్ ముందు అరచేస్తా, కొట్టేస్తా, తిట్టేస్తా అంటే ఎక్కడైతే సినిమాలో చూపించినట్టు కాదు కదా. అదేదో సినిమాలో ఉంటుంది, వాడు అర్జున్ రెడ్డి సినిమాలో వాడు తీసి ఐడి కార్డు ఇసిరి కొట్ట, అట్లా చేయలేం కదా అన్ని చోట్ల. చేస్తే ఏంటి, ఇది ఏం సమాజం, మనం బతుకుతుంది real life, not real life. So అలాంటి టైంలో ఏంటి అంటే హీటెడ్ ఆర్గ్యుమెంట్స్ వచ్చినప్పుడు అవి రాకుండా ఎస్కేప్ చేసుకోవడానికి మ్యాక్సిమం ట్రై చేయొచ్చు, బట్ వస్తాయి ఒక్కొక్కసారి, తప్పదు. అట్లా వచ్చిన తర్వాత మీరు మీ యొక్క బిలవ్డ్ వన్స్ దగ్గరికి వెళ్ళేటప్పుడు ఎవరైనా కానివ్వండి, either your mother or father or your wife or your girlfriend or anything, ఇది అందరికీ అన్ని ఏజ్ గ్రూప్స్ వాళ్ళకి చెప్తున్నా. సో అలా వెళ్ళేటప్పుడు మీకు అవి క్యారీ ఫార్వర్డ్ కాకుండా చూసుకోండి. అవి క్యారీ ఫార్వర్డ్ అవుతాయి, కాకుండా ఎలా చేయాలి? So there is a beautiful technique, small technique, చాలా చిన్న technique, but it will work. So మీరు ఏం చేయొచ్చు, హీటెడ్ ఆర్గ్యుమెంట్ నుంచి మీరు ఇంటికి వస్తారు, వస్తానే మీరు ఎవరితో మాట్లాడద్దు ఫస్ట్ ఒక పది నిమిషాలు మాట్లాడకుండా సైలెంట్గా నాకు పీస్ ఆఫ్ మైండ్ కావాలని చెప్పేసో, లేదంటే స్నానానికి వెళ్తున్నట్టు వెళ్ళో రూమ్ డోర్ లాకేసుకొని ఒక్క రెండు నిమిషాలు మీరు ఏం చేయొద్దు, కళ్ళు మూసుకోవద్దు, ఏం చేయొద్దు, డీప్ బ్రీత్స్ తీసుకోండి. బెల్లీ ఫుల్ అంటే బ్రీత్ తీసుకుంటే బెల్లీ బటన్ అనేది బయటికి రావాలి, బెల్లీ మళ్ళీ లోపలికి వెళ్ళాలి. అలా ఒక ఫైవ్ టు సెవెన్ బ్రీత్స్ తీసుకొని, లేదా మ్యాక్సిమం ఒక టెన్ బ్రీత్స్ తీసుకొని వెళ్ళి మాట్లాడండి. అప్పుడు మీరు కూల్ డౌన్ అయిపోతారు. సో దీనివల్ల ఏంటంటే you will be saving your marriages.
So ఈ టెక్నిక్ పేరు ఏదైనా ఉందా?
ఈ టెక్నిక్ పేరు ఏముంది, ఏం లేదు. <laughs> టెక్నిక్ అంటే ఏ పేరు ఏం లేదు, just it is a technique. అంటే ఇది ఒక switch on and switch off technique అని చెప్పచ్చు. సో దీనివల్ల ఏంటంటే మీకు ఆ హీటెడ్ ఆర్గ్యుమెంట్స్ క్యా ఆ ఎనర్జీని క్యారీ ఫార్వర్డ్ చేయడం అంటూ ఉండదు. సో దీనివల్ల మీ యొక్క రిలేషన్ బాగుంటుంది, బ్రేకప్స్ అవ్వకుండా ఉంటాయి. ఓకే, సో ఈ యొక్క లవ్ ఫెయిల్యూర్స్ కానీ ఇవన్నీ కూడా it is a part of life, but it is not the life, it is not the end of your life.
So ఈ ప్రేమ ఫెయిల్యూర్స్ని ఏదైతే ఉన్నాయో అధిగమించి లైఫ్లో మళ్ళీ సక్సెస్ అవ్వాలంటే ఏం చేయాలనేది అనే అంశాన్ని అద్భుతంగా వివరించారు. Thank you so much sir.
Thank you so much.